ఏం చేస్తావు ఈ ఆకుని?
అంటే నలిపి ఇక్కడ ఇక్కడ పోతాం.
ఏమైంది అక్కడ?
ఇందాక కబడ్డీ ఆడేటప్పుడు ఏదో గుచ్చుకుంది మేడం.
కబడ్డీ ఆడేటప్పుడు గుచ్చుకుందా? ఈ ఆకుని పెడితే
కొంచెం నొప్పి తగ్గిద్ది మేడం.
తగ్గిపోయిద్దా? నొప్పి తగ్గిద్దా? అది కూడా పుండు కూడా మాయమైపోయిద్దా?
2 రోజులు ఉంటే మాయమైపోయింది.
2 రోజులు పెడతావా? ఎన్ని రోజులు పెడతావు?
ఇవాళ ఒక్కరోజు పెట్టేస్తాను.
ఈ ఒక్కరోజే పెడతావా? ఈ ఒక్కరోజు పెడితే 2 రోజులకు మాయమైపోయిద్దా? మళ్ళీ పెట్టవా?
నొప్పి ఉండదు కదా.
మళ్ళీ నొప్పి ఉంటుందా? నొప్పి ఉంటుందని ఈ రోజే పెడతాం. ఈ చెట్టు ఆకు పేరేంటో తెలుసా?
చంద్రబాబు.
ఇది రామారావు డొంక అంటారు కదా, అమ్మాయికి తెలవకుండా చంద్రబాబుదే అంటుంది. ఏంటి ఇది చంద్రబాబు ఏమన్నా చెప్పు,
మళ్ళా అంటున్నారు.
ఏమంటారు మీరు?
చంద్రబాబు.
చంద్రబాబు
కాండ అంటున్నారు.
చంద్రబాబు కాడా? చంద్రబాబు కాడ కాదు ఇది. మా అంటే ఇటుకెళ్ళి అందరూ రామారావు డొంక అంటారు దీన్ని. దీన్ని నలిపి దీన్ని పసరు తీసి కట్ అయిన దగ్గర పసరు పోస్తారు. అప్పుడు కట్ అయింది అది జాయింట్ అయిపోయిద్ది. కుట్లు కూడా వేసుకో అవసరం లేదు, స్టిచ్చింగ్ కూడా అవసరం లేదు, జాయింట్ అయిపోయింది కదా, మళ్ళీ బ్లడ్ కూడా కారదు. ఇదే వాడతారు మా ఊర్లలో మాత్రం రామారావు డొంక ఫేమస్. ఎక్కడైనా కట్ అయినా కూడా ఇదే, అంటే పొలాలు గట్టున చాలా ఉంటుంది విపరీతంగా విచ్చలు విడిగా వచ్చే చెట్టు రామారావు డొంక. అసలు చావు ఉండదు దీనికి. దీని నుంచి ఈ పసరు తీసేసి గాయం ఉన్న చోట ఇది పెడతారు. అప్పుడు బ్లడ్ కారదు, స్టిచ్ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది, బ్లడ్ అనేది కారదు. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా అదే చేస్తుంది. కబడ్డీ ఆడి ఇప్పుడు తినకి కబడ్డీ ఆడి నీకు గాయమైంది కదా, ఈ చెట్టు కోసం నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చావు అంతేనా? ఈ చెట్టు కోసం ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు మాకు కంటపడ్డది. నేను ఎందుకు వచ్చావని అడిగితే చెప్పింది, నాకు ఇక్కడ గాయమైంది, ఇక్కడ గాయమైంది రామారావు డొంక కోసం. మేమేమో మాకంటే రామారావు డొంకే అంటారు. ఈ అమ్మాయి ఈ పాప ఏమో ఏం పేరు నీది? అనుషానా? అనుష ఏమో చంద్రబాబు చెట్టు అంటుంది అంతేనా? చంద్రబాబు చెట్టుని రాయి, మరి ఆకుని రాయి, ఎట్లా రాస్తావు చూద్దాం. మనం పొలాలకు వెళ్ళినప్పుడు చేలల్లో ఇదే కదా వాడతారు, ఎక్కడైనా ఇదే వాడతారు కదా. కట్ అయినా కూడా, ఏలు కట్ అయినా కూడా నేను ఒకసారి పెట్టాను, నాకు తెలుసు, అందుకోసం వీడియో తీస్తాను. నొప్పి తగ్గిద్దా మరి దీంతో నీకు?
తగ్గింది. మంట.
మంట వస్తుందా? కొంచెం బురుజులాగా కూడా వస్తుంది కదా.
మంట వచ్చేసి అది ఏమైద్ది? అది మంట వచ్చేసి ఎంతసేపు మంట వచ్చిద్ది?
కాసేపు వరకు వచ్చి.
కొద్దిసేపు దాకా మంట వచ్చిద్ది కదా. తర్వాత సాయంత్రం దాకా నొప్పి తగ్గిద్దా? మరి 2 రోజులు పెడతావా అలాగా? ఒక రోజే పెడతావా?
ఎవరో ఒక రోజు పెట్టి నొప్పి ఉంటే మళ్ళీ పెట్టచ్చు.
మళ్ళీ పెట్టచ్చు. మా ఊరోళ్ళకి మెడిసిన్ ఇదే, చేలో పొలాలకు వెళ్ళిన వాళ్ళకి మెడిసిన్ ఇదే, బాగా పనిచేసిద్ది. రామారావు డొంక అంటారు. ఈ పాప ఏమో చంద్రబాబు చెట్టు అంటుంది. చంద్రబాబు చెట్టు కాదు, రామారావు డొంక, అంతేనా? అంతే. ఏమంటారు? చంద్రబాబు అంటారా, రామారావు అంటారా?
నాకు తెలియదు.
నీకు తెలియదా? తిన్నావా? అన్నం తిన్నావా? ఏం కూర?
చేప.
చేప. వెళ్ళి నాన్న వాళ్ళు పట్టుకొచ్చారా చేపలు?
అవును.
పట్టుకొచ్చారా? చేపలు పట్టుకొస్తారు కదా మీరు బాగా. ఇగో ఈ చెట్టు కోసం ఇంట్లో నుంచి బయటకు వచ్చి బాగా విపరీతంగా ఉంటాయి చేలల్లో మాత్రం రామారావు డొంక. ఇదైతే భలే మెడిసిన్లే. ఎక్కడ కట్టయినా కూడా బ్లడ్ అలా కారుతున్నా కూడా ఇది నలిపి పెట్టారనుకో ఆగిపోయిద్ది కదా, ఆగిద్ది కదా, ఆగిద్ది.
అవును.
నేను పోయినసారి అంతే, మేము జీడి మొక్కలు వేసేటప్పుడు కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ కట్ చేస్తూ ఉంటే నాకు అంటే బ్లేడ్ ఉంటుంది కదా, బ్లేడ్తో కట్ చేస్తూ ఉంటే చేయి తెగింది, బాగా బ్లడ్ కారుతూ ఉంటే అక్కడ పొలంలో ఉన్నోళ్ళు, నాకు తెలియదు అప్పటిదాకా తెలియదు, దీన్ని కట్ చేసి దీన్ని నలిపి పెట్టారు. అసలు పెడితే ఎమ్మటే ఆగిపోయింది, బ్లడ్ ఆగిపోయింది. స్కిన్ కూడా రెండు దగ్గరకు వచ్చేసినాయి కదా, దగ్గరకు వచ్చేస్తాయి. అది ఈరోజు వీడియో. బాయ్ చెప్పు.